ఓకేనా? నాకు జై జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వహిందూధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీ అందరికీ సుపరిచితమే. ఈరోజు నేను భీమా జ్యువెలర్స్లో ఉన్నాను. నేను ఇది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఉన్న భీ భీమా జ్యువెలర్స్ బ్రాంచ్లో ఉన్నాను నేను. సో మేము యాక్చువల్గా ఈ కోరుకొండ గ్రామం అనేది రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కోరుకొండ గ్రామం అనేది ప్రసిద్ధ ఆలయాలకి, లక్ష్మీనరసింహస్వామి వారి టెంపుల్కి, అలాగే శ్రీవల్లి దేవసేన సమేత మయూర వాహనుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, చుట్టుపక్కల గ్రామాలకి నియోజకవర్గాలకి కూడా అత్యంత ప్రతిష్టాత్మకమైన దేవాలయం ఇది. ఈ దేవాలయానికి సంబంధించి ఈ మధ్యన ఆలయ నూతన పునర్నిర్మాణం కూడా జరిగింది. స్వామివారిని వైభవపేతంగా ప్రతిష్టాపన జరిగింది. ఆలయానికి సంబంధించి అన్నదానంలో ఒక రెండు లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. నేను అదే ఆలయ ప్రతి ప్రతిష్టాపన సందర్భంలో ఒక చిన్న అనౌన్స్మెంట్ చేశాను. స్వామివారికి తమిళనాడులో జనరల్గా ఒక్కోసారి ఎక్కువగా మనకు సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రభంజనం ఉండేది. ఈ రోజున అందరి జీవితాల్లో కూడా వివాహ జీవితానికి కానీ, ఉద్యోగానికి కానీ, సంతానానికి కానీ, భూమిలు కొనుక్కోవడానికి కానీ, ఇల్లు కొనుక్కోవడానికి కానీ నిజమైన వరప్రదాత శ్రీ శ్రీవల్లి దేవసేన సమేత మయూరవాహనుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. ఆ స్వామివారి కరుణా కటాక్షాలతోటే ఈ భూమండలం అంతా కూడా అన్ని విధాల శుభకార్యాలు కూడా వర్ధిల్లుతున్నాయి. అటువంటి స్వామివారు కోరుకొండలో వారి యొక్క ప్రభావితమైన, నేను కాలేజీ చదువుకున్న రోజుల్లో కూడా ఇంటర్మీడియట్ అక్కడే చదువుకున్నాను. ఆ స్వామివారి యొక్క చిన్న ఆలయం ఉండేది. నేను స్వామివారి దర్శకుని దర్శించుకున్నప్పుడు కూడా సర్ప స్వరూపంలో ఆయన బుస కూడా మాకు వినిపించేదానికి. కానీ ఎప్పుడూ ఎవరికి కూడా ఎటువంటి హాని జరగలేదు. అటువంటి మహిమాన్వితమైన స్వామివారికి ఆ రోజున ఏదైతే ఆలయ ప్రతిష్టాపన జరిగిందో ఆ రోజున ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి వేలాయుధం చేస్తాను చేస్తానని చెప్పి ప్రకటన చేశాను. వెను వెంటనే అక్కడే ఒక లక్ష రూపాయలు చెక్కిచ్చి మన కోరుకొండ ఎక్స్ ప్రెసిడెంట్ అయినట్టుకి మాజీ మాజీ ప్రెసిడెంట్ గారంటి చలం గారికి అప్పుడే లక్ష రూపాయలు నేను విరాళం ఇవ్వడం జరిగింది. దాంతో ఒక తులం బంగారు తీసుకొచ్చారు ఆయన. ఈ రోజున నేను ఇక భీమా జ్యువెలర్స్కి వచ్చి ఇక్కడ దాదాపుగా ఒక్కొక్కటి ఎనిమిది గ్రాముల చొప్పున పన్నెండు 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 ఎనిమిది తొంభై ఆరు గ్రాములు ఈరోజు పర్చేజ్ చేయడం జరిగింది. వచ్చే నెల డిసెంబర్ ఫస్ట్ వీక్లో వారికే భీమా జ్యువెలరీస్ వారికి వారికే ఇంకొక పన్నెండు పదకొండు తులాలు ఇస్తే దాదాపు ఇది ప్యూర్ గోల్డ్ కాబట్టి ఆర్నమెంట్ చేయించుకోవడానికి మొత్తం ఇరవై ఐదు తులాలు అవుతుంది. ఈ విధంగా ప్లాన్ చేయడం జరిగింది. అయితే భీమా జ్యువెలరీస్ని ఎందుకు ఎన్నిక చేసుకోవడం జరిగిందంటే, వీరి సాంప్రదాయం కానీ నేను బయట ఎంక్వైరీ చేశాను, వీరెవరూ నాకు తెలియదు, ఒక్కడు కూడా నాకు తెలియదు. నేను నేను ఆలోచించి నేను ఎంక్వైరీ చేసిన దాని మీద భీమా జ్యువెలర్స్లో వీళ్ళు స్టాఫ్ కూడా ఇక్కడ నాన్ వెజిటేరియన్ ఇక్కడ తీసుకోవడానికి కూడా ఈ ఈ మేనేజ్మెంట్ అంగీకరించదు. ఎవరైతే చైర్మన్ గారు ఉన్నారో వారు సనాతన ధర్మాన్ని పాటించే సద్బ్రాహ్మల వారు. సో అందువల్ల నాకు చాలా సంతృప్తి కలిగి నేను ఎవ్వరి రికమెండేషన్ లేదు నాకు, ఇది నేనంతా నేనే డెసిషన్ తీసుకున్నా. నాకు తెలిసింది ఇదివరకు. నేను ఇదివరకు వేరే వేరే వ్యాపార సంస్థలు తీసుకున్నప్పటికీ అందరూ కూడా మనం అందరినీ కూడా ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత, మనం వ్యాపారం చేసుకునేటప్పుడు అందరినీ బాధ్యత చేసుకుంటాం. కానీ ప్రత్యేకించి సనాతన ధర్మానికి వీళ్ళు ఎంతో విలువిస్తూ ఇక్కడ నాన్ వెజిటేరియన్ తినకూడదు, స్టాఫ్ను కూడా వాళ్ళు నిబంధన పెట్టి సో బొట్టు పెట్టుకుని సాంప్రదాయబద్ధంగా రావాలని చెప్పిన ఒక నిబంధనతో వాళ్ళు ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు. అలాగని చెప్పి నేను ప్రత్యేకించి ఆ విధంగా కూడా తీసుకోలేదు, కానీ కొంత నాకెందుకో ఇక్కడ తీసుకోవాలని అనిపించి ఇక్కడ తీసుకున్నాను నేను. అంటే మనం అన్ని మతాల వాళ్ళని నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో పనిచేస్తాను. భారతీయ జనతా పార్టీ అంటే అది హిందువుల పార్టీ మాత్రమే కాదు, హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ కలిగి ఉన్న భారతదేశానికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ అది. అన్ని మత నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో పనిచేస్తాను. ఆయన అన్ని మతాల వారిని, అన్ని కులాల వారిని, జాతుల వారిని కూడా ఒకే భావనతో చూస్తూ మా ప్రపంచవ్యాప్తంగా మన్ననలు పొందుతూ అందరినీ సమానంగా చూసుకుంటున్న మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఆయన స్ఫూర్తితోటే నేను భారతీయ జనతా పార్టీలోకి వచ్చాను, భారతీయ జనతా పార్టీలో ముందుకు సాగుతున్నాను. అయితే ఇప్పుడు వీరు చేసే పని ఇంకోటి ఏంటంటే, సనాతన ధర్మంలో మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ, మన జ్యోతిష్ శాస్త్రం కానీ, అలాగే ఎన్నో రకాలైన శాస్త్రాలు, బంగారాన్ని, అలాగే ఏదైతే నవరత్నాలు ఉన్నాయో నవరత్నాలు కానీ, తాళిబొట్లు కానీ ఏ ముహూర్తంలో ఎలా చేస్తే ఏ విధంగా దానికి ఎనర్జీ యాడ్ అవుతుంది, ప్రతిదానికి కూడా సైన్స్ అండ్ టెక్నాలజీకి ఎనర్జీ, కనిపించని ఎనర్జీ ఏదైతే శక్తి తరంగాల రూపంలో ఉందో ఆ శక్తి టోటల్ భూమండలాన్ని కానీ సకల చరాచర విశ్వ సృష్టిని కానీ కంట్రోల్ చేస్తుంది. దాని శక్తి ప్రభావాన్ని కూడా మన భారతీయ మునీశ్వర్లు, శాస్త్ర మన మునీశ్వర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళే శాస్త్రజ్ఞులు. ఏ ముహూర్తంలో ఏ టైంలో ప్రభావాల గ్రహాల యొక్క ప్రభావం తరంగాల రూపంలో వస్తువుల మీద కానీ, జంతువుల మీద కానీ, ప్రాణుల మీద కానీ, మనుషుల మీద కానీ ఏ విధంగా ప్రభావం చూపిస్తుందో ఆ ప్రభావానికి సంబంధించిన టెక్నాలజీ అంతా శాస్త్ర విజ్ఞానం రూపొందించి పెట్టారు. అటువంటి శాస్త్ర విజ్ఞానాన్ని భీమా జ్యువెలర్స్ వారు పాటిస్తున్నారని తెలియ తెలిసింది నాకు అది. ఎందుకనంటే ఒక తాళిబొట్టు తయారు చేసినా ఏ టైంలో తాళిబొట్టు తయారు చేస్తే ఆ తాళిబొట్టుకి ఎనర్జీ ఉంటుందనేది వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. అలాగే నవరత్నాలకి ఉంగరాలు పెట్టేటప్పుడు కూడా అభయాంజనేయ స్వామి వారి ఆలయానికి పది పన్నెండు లక్షల రూపాయల విరాళం, పాశాలమ్మ గుడి కళ్యాణ మండపానికి పన్నెండు లక్షలు, శ్రీరంగపట్నం మోదకొండం కోరుకొండలో ఉండే పాశాలమ్మ గుడి, అలాగే శ్రీరంగపట్నం ఉండే మోదకొండం తల్లి షెడ్డికి పన్నెండు లక్షల రూపాయలు, ఇలాగా ప్రతి ఆలయానికి కూడా భారీ విరాళాలు ఇస్తూ నేను సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో పనిచేస్తాను. నిజంగా భారతీయ జనతా పార్టీ అంటే మా నాయకురాలు పురంధేశ్వరి గారు కానీ, సోము వీర్రాజు గారు కానీ, మా నూతన రాష్ట్ర అధ్యక్షులు పి పివిఎన్ మాధవ్ గారు కానీ, పిక్కిని విశ్వ పిక్కి నాగేంద్ర గారు, పిక్కిని విశ్వేశ్వరరావు, ఇలా కాకినాడ జిల్లాకి రాజమండ్రికి సంబంధించిన నాయకులు గారు, మేమందరం కూడా నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో పనిచేస్తూ అన్ని మతాల వాళ్ళని గౌరవిస్తూ హైందవ ధర్మాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్తున్నాను. ఈ విషయం.
సార్ ఒకసారి మీరు లగాలి సార్, మీరు లగాలి సార్. సార్ ఒకసారి.
మళ్ళీ వెహికల్ మార్చారండి.
Okay sir, okay sir.